హాయ్ వ్యూయర్స్, అందరికీ కామన్గా పూరి అనగానే ప్లెయిన్గా లేదా బేసిన్ పూరి శనగపిండితో యాడ్ చేసి చేసే పూరి తెలుసు కదా. ఇప్పుడు నేను పచ్చి బఠానీ గ్రీన్ పీస్తో పూరి చేస్తున్నా. ఈ పచ్చి బఠానీలో ప్రోటీన్స్ అండ్ ఫైబర్ ఎక్కువ, సో హెల్దీ. అండ్ వీటిలో జింక్, పొటాషియం, వైటమిన్ కే ఎక్కువగా ఉంటుంది. ఇలా వైటమిన్స్, ప్రోటీన్స్ అండ్ ఫైబర్తో పూరి చాలా టేస్టీగా హెల్దీగా ఉంటుంది. ఇక డీప్ ఆయిల్ ఫ్రై కదా, పర్లేదు అప్పుడప్పుడు తినొచ్చు. ఫస్ట్ మిక్సీ జార్లో బఠానీ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, పసుపు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన బౌల్ పెట్టి ఆయిల్ వేసి ఈ పచ్చి బఠానీ పేస్ట్ కాస్త లూజ్గా ఉంటుంది కదా, సో దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ముద్దలా అవుతుంది. ఇక పూరీ పిండి కొరకు గోధుమ పిండి, కాస్త రవ్వ, ఆయిల్, సాల్ట్ వేసి బాగా నీట్ చేసి ten to fifteen minutes rest ఇచ్చి తర్వాత పూరీని కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఈ బఠానీ పేస్ట్, ఈ బఠానీ ముద్దని పెట్టి మనం బొబ్బట్లు ఎలా పెడతామో అలా పెట్టి పూరీలా ఒత్తుకోవాలి. బఠానీ ముద్ద పెట్టుకున్న పూరీని స్ప్రెడ్ చేసి ఒత్తుకున్న తర్వాత వేడి నూనెలో వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ బఠానీ పూరి రెడీ అవుతుంది. ఇలా స్లోగా అన్ని పూరీలు కూడా మెల్లిగా చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బఠానీ పూరీలో పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి అది డైరెక్ట్గా టేస్టీగానే ఉంటుంది. కావాలనుకుంటే దానికి పెరుగుతో కానీ లేదంటే టమాటో చట్నీ, పుదీనా chutney, green chutney or any gravy కర్రీతో కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఈ బఠానీ పూరీకి టమాటో పచ్చడి అండ్ పెరుగుతో కాంబినేషన్తో తీసుకున్నాము. చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you.